తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయ సంఘ పోరాట కమిటీ పిలుపు మేరకు రెండవ దశ కార్యక్రమము కలెక్టరేట్లో ముట్టడి, కలెక్టరేట్ ఆఫీస్ కూడా ధర్నా చేయవలసిన అటువంటి పిలుపు మేరకు అన్ని ఉపాధ్యాయ సంఘాలు కలిసి ఈరోజు మనం ఇక్కడ కావలి విద్యారంగ సమస్యలపైన, ఉపాధ్యాయ సంఘ సమస్యలపైన, సామాజిక సమస్యలపైన అడిగేటువంటి హక్కు ఎవరికి ఉందంటే కేవలం ఈఎస్పిసి సంఘం మాత్రమే అడుగుతుంది. మిత్రులారా, మనము గతంలో చూశాము. గతంలో మేనిఫెస్టో పెట్టినటువంటి ప్రకారంగా మాకు పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి, పెండింగ్లో రావాల్సినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి, మరియు మనకు రెగ్యులర్ ఉద్యోగులు, పార్ట్ టైం ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు అందరి సమస్యలు తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వము పరిష్కరించవలసిన బాధ్యత ఉంది. తెలుగు బండి జీవో నెంబర్ టెన్ అయితేనేమి, జీవో నెంబర్ లెవెన్త్ అయితేనేమి, జీవో నెంబర్ ట్వంటీ ఫైవ్ అయితేనేమి, ఇవి తప్పకుండా పరిష్కరించి ఉపాధ్యాయులకు న్యాయం చేయవలసిన బాధ్యత ఉంది. అదే మాదిరిగా పెండింగ్ బిల్స్ ఏవైతే ఉన్నాయో, బకాయిలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వం తక్షణమే చెల్లించాలి, ఉపాధ్యాయులను కాపాడాలి, ఉపాధ్యాయ రంగాన్ని కాపాడాలి. మరియు ఉపాధ్యాయుల సమస్యలు అనేకంగా ఉన్నాయి కాబట్టి తప్పకుండా మూడు దశల పోరాటంలో రాష్ట్ర ప్రభుత్వం దిగిరాకపోతే ఇరవై మూడు నాడు చలో అసెంబ్లీ హైదరాబాద్ అనే ప్రోగ్రాం పెట్టుకుని ఆ రోజు ఇందిరా పార్క్లో ధర్నా చేసి అసెంబ్లీని ముట్టడి చేసేటువంటి కార్యక్రమం ఉంది. కాబట్టి తప్పకుండా మన నిర్మల్ జిల్లా నుండి వందకు వంద శాతం విజయవంతం చేయవలసిన బాధ్యత మన పైన ఉందని నేను కోరుకుంటున్నాను.
బ్రదర్ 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 కమ్మి ఒక ఫోటో తీయవా?
आवाज दो, आवाज दो.
నువ్వురా వీరేష్ దా.